Hi friends, welcome to You and I Creations. చూసారుగా, అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. మాకైతే ఈ రాఖీ స్వీట్ బాక్స్ ఇండియా నుంచి కొరియర్ వచ్చాయండి. సో మోతిచూర్ లడ్డు మా హస్బెండ్కి ఇష్టమని వాళ్ళు ఎంతో ప్రేమగా పంపించారు. చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం అండి మా హస్బెండ్ లైఫ్లో ఫస్ట్ టైం తను వాళ్ళ అక్క వాళ్ళతో చెల్లితో రాఖీ కట్టించుకోకుండా దూరంగా ఉన్నాడంటే, ఎప్పుడు ఎక్కడున్నా సరే అండి తను రాఖీ ఫెస్టివల్కి మటుకు ఇంటికి వెళ్ళేవాడు. ఏ ఫెస్టివల్ అయినా మిస్ అవుతుందేమో కానీ రాఖీ మటుకు మిస్ అవ్వదు. సో వాళ్ళు కూడా అంతే బాధతో ఉన్నారు. బట్ ఏం చేస్తాం, కొన్నిసార్లు ఇలా తప్పవు కదా. అందుకనైతే మాకు రాఖీ స్వీట్ బాక్స్ కొరియర్ చేశారు. సో ఫస్ట్ అయితే నేనైతే దేవుడి దగ్గర పెట్టి ఆశీర్వాదం తీసుకున్నా. మా హస్బెండ్ అయితే రెడీ అయ్యి వచ్చేసారు. చూసారుగా, తన ఫేస్లో ఎక్కడ ఆనందం లేదు, బట్ స్టిల్ కొంచెం అయితే హ్యాపీనెస్, ఎందుకంటే వాళ్ళ అక్క వాళ్ళు చెల్లి రాఖీ సెండ్ చేశారు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, రాఖీ కడదాం రండి. సో ఇదైతే నేను ఇక్కడ చూపించినట్టుగా మా ముగ్గురు రాఖీలు కడుతున్నానండి. మా ఇద్దరు ఆడపడుచులు, ఒక మరదలు. సో వాళ్ళ ముగ్గురు రాఖీ పంపించారు. వాళ్ళ లోటు తెలియకోకుండా మా హస్బెండ్కి నేనైతే రాఖీ కట్టుతున్నా. మా వదినమ్మలు చెప్పారు, ఏం కాదు నువ్వు రాఖీ కట్టొచ్చని. సో రాఖీ అయితే కట్టేశాను. అలాగే $100 అయితే తీసేసుకున్నాను. చూసారుగా, ఇదండి మా రాఖీ ఇలా జరిగింది. మీ రాఖీ కూడా ఎలా ఉందో షేర్ చేయండి.